మందికి చాలా జీవన భృతి ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. అందుకే ఇవాళ ప్రభుత్వంగా మేము ఈ కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచనలతోటి వీరు వీరిద్దరికీ పైన సంపూర్ణమైనటువంటి సహకారంతో ఎవరైతే కుల వృత్తుల మీద ఆధారపడినటువంటి కులాల వారు ఉన్నారో వారందరినీ కూడా సమున్నత స్థానంలోకి తీసుకురావాలనేటువంటి ఆలోచనలు కూడా చేస్తున్నటువంటి సందర్భ శాసనసభ్యులు, భారతీయ జనతా పార్టీ నాయకులు శ్రీ నల్లమిల్లి రామకృష్ణ సంబంధించి మీరందరూ కూడా మీకు సంబంధించినటువంటి అంశంలో మీ నాయకులు కొంతమందిని తీసుకెళ్లి రాష్ట్రం అనేటువంటి మాటని ఈ సందర్భంగా అన్నాను. అయితే ఆంధ్రప్రదేశ్ వరకు మీరు చేసేటువంటి గంగమ్మ కొలిచేటువంటి ఎస్సీ కులాలు ఉన్నాం. ఈ మాటను కూడా ఆలోచించి చేస్తా ఉన్నాం తప్పనిసరిగా.
పథకం కింద ఉపాధి పొంది రజకులు ఉన్నత స్థితికి ఇది మన ఆలోచన. ఇది మన సీఎం గారి వరకు తీసుకెళ్లే వారధి మనకు మన అన్నగారు. అమ్మ
నిర్వహించుకుంటున్నారు. అంటే మీ మనసులో ఉన్నటువంటి ఆవేదన కావచ్చు, లేకపోతే మీ ఆలోచనలు కావచ్చు, చర్చించుకునేటువంటి వేదికగా ఈ సమావేశాన్ని మీరు ఏర్పాటు చేసుకున్నారు. దానిలో తెచ్చమనేటువంటిది ఒక ప్రధానమైనటువంటి అంశం. పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరంలోనే మీ అందరికీ తెలుసు, నందమూరి తారక రామారావు గారు అసెంబ్లీ సాక్షిగా రజకుల్ని ఎస్సీలుగా గుర్తించాలి అని చెప్పి ఆనాడు కేంద్ర ప్రభుత్వానికి పంపించినటువంటి వారి యొక్క అభ్యర్థన తో పాటుగా దీనిని ప్రధాన అంశంగా జోడించి ఈరోజు మనం ఇక్కడ ఈ సభను నిర్వహించుకోవటం జరుగుతూ ఉన్నది. అటువంటి జ్ఞానం కలిగినటువంటి వారు రజకులు అని చెప్పి ఇందాక వారు చెప్పడం జరిగింది. ఆ తండ్రి గారు నిర్మించినటువంటి ఒక చిత్రం ఉమ్మ అనేటువంటి చిత్రంలో వారు ఒక పాట, అసలు పాట నోడి కన్నా మడేలన్న మిన్న అనేటువంటి ఒక పాట నాకు గుర్తుకొచ్చింది. కనుక వారి ఆలోచనలో ఏ విధంగా రజకులకి ఒక అగ్రస్థానం ఉండేదో మేమందరం కూడా అదే విధంగా రజకుల్ని సోదర భావంతో వారిని గౌరవించుకుంటూ ముందుకు వెళ్ళేటువంటి మనస్తత్వం అని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నటువంటి విషయం. కార్పొరేషన్కి చైర్మన్గా పేరు ఇవ్వడం జరిగింది. చాలా మందికి అనుమానం ఉండేది, నిజంగా.
చిరకాల కోరిక ఏంటంటే రజకులు వృద్ధి చెందాలి అని అంటే ఈ రోజు అమ్మ చెప్పిన ప్రతి మాట ఎంత విలువైనదో దానికి మనకు దోబీ బోర్డు అనేది సెంట్రల్లో నేషనల్లో దోబీ బోర్డు అనేది మనకు ఏర్పడగలిగితే మన రజక యువత ఆ దోబీ బోర్డు నుండి స్కిల్ నాలెడ్జ్ పెంచుకొని ప్రతి రాష్ట్రంలోన గవర్నమెంట్ నుండి ఒక నైపుణ్య కార్యక్రమాలు చేసి మన యువత ముందుకు వేయడానికి ఒక మంచి అవకాశం వస్తుందమ్మా. దోబీ బోర్డు గురించి మీరు మా వెన్నంటి ఉండి మీ కనుసన్నలలో మేమందరం నిలబడతాం.
ఒక్కసారి మా చెయ్యి పట్టుకొని చూడండి అమ్మా, జీవితాంతం మీ చెయ్యి.
అధ్యక్షత వహించినటువంటి రజక కార్పొరేషన్ చైర్మన్ సోదరి స్థానిక పురాణం ఆధారంగా కానీ, శివపురాణం ఆధారంగా కానీ, పురాణ ఆధారంగా ఉన్నటువంటి కులాల్లో అత్యంత వీర శైవాన్ని ఆచరించినటువంటి కులం రజక కులం అయి ఉన్నది. ఇట్టి కులం యొక్క ప్రాముఖ్యత గురించి సంతరించుకునేటువంటి సందర్భంలో మీ మనందరికీ కూడా తెలిసింది శివుని యొక్క యాగం. ఆ యాగం సందర్భంగా దక్షుడు నిరీశ్వర యాగం చేసేటటువంటి తలంపు, వద్దన్న ఆయన భార్య అక్కడికి పుట్టింటి మీద మమకారంతో ఆవిడ అక్కడికి వెళ్ళడం, ఆ వెళ్ళిన సందర్భంలో ఆవిడ అవమానాల పాలవటం, ఆ అవమానాన్ని భరించలేక ఆవిడ ఆత్మహత్య చేసుకోవటం, ఆత్మహత్య చేసుకున్న దానికి పరమశివుడు కోపోద్రిక్తుడై ద దక్షుడి మీదకి తన యొక్క శక్తి అయినటువంటి వీరభద్రుడిని పంపించి సంహరిస్తూ దక్షుడిని కూడా సంహరించినటువంటి పరిస్థితుల్లో దేవతలు ఇచ్చినటువంటి శాపం ఆధారంగా ఇట్టి పురాణ పురుషులు గొప్పలు అయినటువంటి వ్యక్తిని మీరందరూ కూడా సంహరించారు కాబట్టి ఈ పాప పరిహారార్థం నువ్వు భూలోకంలో మాలిన్యంతో కూడినటువంటి వస్త్రాలను శుద్ధి చేయటం ద్వారా నీ పాప పంకలు తుడుచుకుంటాం అనేటటువంటి విషయాన్ని శివపురాణం ఆధారంగా అటువంటి శాపగ్రస్తమై శివపురాణ ఆధారంగా పుట్టినటువంటి కులమే రజక కులం. కాబట్టి కులం యొక్క మూలం పురాణంలో స్పష్టంగా కనపడుతూ ఉంది. కేవలం ఏదో స్థితిగతిని బట్టి వచ్చి అక్కడ కూడుకుంటాం కాదు, శివపురాణంలో జరిగినటువంటి ఒక సన్నివేశం ఆధారంగా వచ్చినటువంటి కులం రజక కులమై ఉన్నది. అయితే పూజ దగ్గర మనం ఎక్కడ లేము, అన్ని శుభకార్యాల్లోనూ అశుభకార్యాల్లోనూ ఈ యొక్క కులం అన్ని చోట్ల ఉన్నది. ఎంత ప్రాముఖ్యత కలిగినటువంటి కులం దాదాపుగా పదమూడు పద్నాలుగు శతాబ్దం వరకు కూడా అత్యంత ప్రాముఖ్యత కలిగినటువంటి కులం. వీరశైవం వీర వైష్ణవం మధ్యన తగువులు ప్రారంభించిన తర్వాత వీర వైష్ణవుల యొక్క వారు ఆనాడు చేసినటువంటి కొన్ని కుటిలమైనటువంటి యత్నాల్లో వీరశైవానికి అగ్రభాగంగా ఉన్నటువంటి రజకుల్ని తొక్కేసేటటువంటి ప్రక్రియ అక్కడి నుంచి స్టార్ట్ అయింది. కేవలం రజకుడు అంటే సాత్వికుడు కాదు, రజకుడు యోధుడు. రజకుడు దేనికైనా తెగించగలిగేటటువంటి వాడు. సాక్షాత్తు బసవేశ్వరుడి యొక్క సంతతికి చెందేటటువంటి పోరాటంలో రాజు యుద్ధమే ప్రకటిస్తాడు, రాజు యుద్ధం చేయడు. యుద్ధం చేసేటటువంటి గణాల్లో మొట్టమొదటి వరుసలో కత్తి పట్టుకుని నిలబడి దేశం కోసం సంరక్షించేటటువంటి జాతుల్లో రజక కులం మొట్టమొదటి కులం అనేటువంటి విషయం కూడా సందర్భంగా తెలియజేస్తాను. జరుగుతుందో ఆ మార్పు ఆధారం చేసుకుని బ్రిటిష్ ప్రభుత్వ హయాంలో దీన్ని మరింత బలహీనపరుస్తూ దీన్ని పక్కకి తీసుకెళ్ళేటువంటి పరిస్థితి మనందరికీ కూడా తెలిసింది. ప్రజాస్వామ్య వ్యవస్థలో వచ్చిన తర్వాత భారతదేశానికి పంతొమ్మిది వందల యాభై రెండు ఎన్నికలు జరిగిన తర్వాత భారతదేశంలో మొట్టమొదటి బ్యాక్వర్డ్ క్లాస్ కమిషన్ కాకా కేలేకర్ ఏర్పాటు చేయడం జరిగింది పండిట్ జవహర్లాల్ గారి నెహ్రూ గారి నేతృత్వంలో. జవహర్లాల్ నెహ్రూ గారి నేతృత్వంలో వేసిన